ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ముందుగా రాబోయేటువంటి దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. స్వాగతం సుస్వాగతం మన ఛానల్కి. ఈరోజు వీడియోలో 2024 సంవత్సరంలో దసరా దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారిని ఏ విధంగా అలంకరించాలి, ఏ రంగు చీరని ఆమెకి ధరింపచేయాలి, ఏ నైవేద్యంని నివేదించాలి, ఏ నామాలతోటి ఏ మంత్రాలని ఏ శ్లోకాలని పఠించాలి, ఏ పువ్వులతోటి అర్చించాలి, అమ్మవారికి పూజ అనేది ఏ సమయంలో చేయాలి, అలాగే ఏమి దానం చేయాలి, ఏమి నిషిద్ధం చేయాలి, ఈ రోజున అమ్మవారిని పూజించడం వలన ఏ ఫలితం అనేది కలుగుతుంది మనకి, ఇలా ప్రతి ఒక్క దాని గురించి ఇప్పుడు నేను ఈ వీడియోలో తెలియజేస్తానండి. మీకున్నటువంటి ప్రతి సందేహానికి సమాధానం అనేది ఈ ఒక్క వీడియో ద్వారానే తీరిపోతుంది. కనుక వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. ఇంకా మనకి దేవీ నవరాత్రులు ప్రారంభం కావడానికి ఇంకా కొన్ని రోజులు కొన్ని గంటల సమయం అనేది ఉంది కదండి. అయితే ఇంటిని పూజా మందిరాన్ని పాడ్యమి తిథి కన్నా ముందు రోజునే శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. 2024 సంవత్సరంలో దేవీ శరన్నవరాత్రుల్లో మొదటి రోజు అంటే ఆశ్వీయుజ శుద్ధ పాడ్యమి అక్టోబర్ 3, 2024 గురువారం రోజున విజయవాడలో కొలువు తీరి ఉన్నటువంటి అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగాను, శ్రీశైలంలో కొలువు తీరి ఉన్నటువంటి అమ్మవారు శైలపుత్రి దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. 2024 సంవత్సరంలో దేవీ శరన్నవరాత్రిలో మొదటి రోజు పూజ చేసుకోవాల్సినటువంటి తేదీ అక్టోబర్ 3 గురువారం రోజున. ఈ రోజు తిథి ఆశ్వీజ శుద్ధ పాడ్యమి. పాడ్యమి తిథి ప్రారంభం అక్టోబర్ 2, 2024 బుధవారము రాత్రి 10:45 నుంచి అక్టోబర్ 3, 2024 గురువారము రాత్రి 12:45 వరకు ఉన్నది. ఈరోజు నక్షత్రము హస్త మధ్యాహ్నం 3 గంటల వరకు, తదుపరి చిత్త. కలశం ఆనవాయితీ ఉన్నవారు, అఖండ దీపం పెట్టుకునేవారు ఈ రోజునే స్థాపించాలి. ఈరోజు పూజ చేసుకోవడానికి శుభ సమయములు ఉదయం 5:12 నుంచి ఉదయం 9:55 వరకు మంచి శుభగడియలు ఉన్నాయండి. ఈలోపు ఈ సమయంలో మీరు కలశ స్థాపన, అఖండ దీపము, నవరాత్రి పూజని ప్రారంభించుకోవచ్చు. ఒకవేళ ఈ సమయంలో కుదరదు అనుకునేవారు ఉదయం 10:42 నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. సాయంత్రం పూజా సమయము సాయంత్రం 5 గంటల నుంచి 6:30 వరకు మంచి గడియలు ఉన్నాయి. ఈ సమయంలో చేసుకోవచ్చు.
ఈ రోజున బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారికి నివేదించాల్సినటువంటి నైవేద్యం బెల్లం పరమాన్నంని నివేదించాలి. శైలపుత్రి అమ్మవారికి కట్టె పొంగలిని నివేదించాలి. ఈ రోజున లేతరంగు గులాబీ చీరని అమ్మవారికి ధరింపచేయాలి. ఈరోజు అమ్మవారిని తుమ్మి పువ్వులతో కానీ, ఎర్రటి మందారాలతో కానీ, గులాబీలతో కానీ పూజించాలి. ఈరోజు చదవవలసినటువంటి స్తోత్రాలు లలితా త్రిశతి స్తోత్రం, లలితా అష్టోత్తరం, లలితా సహస్రనామాలని చదువుకోవాలి. లేదా ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవియే నమః అనేటువంటి మంత్రంతో జపించాలి. ఈరోజు నిషిద్ధ ఆహారము, చల్లని వస్తువులు. చెయ్యవలసినటువంటి దానం ఈ రోజున తాంబూలము, రవికుల గుడ్డ, ఎర్రటి గాజులు వీటిని ముత్తైదులకి అలాగే ఆడపడుచులకి దానం చేయడం వలన మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈరోజు అమ్మవారిని పూజించటం వలన కార్యసిద్ధి, సంతానం లేని వారికి సంతానం అనేది కలుగుతుంది. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము త్రిపుర సుందరీదేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షమాల ధరించినటువంటి అమ్మను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోయి నిత్యము సంతోషం అనేది కలుగుతుందండి.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను, అలాగే మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నేను వీడియోస్లో తెలియచేసేటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంతమందికి ఉపయోగపడుద్ది అనుకున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి మీ సపోర్ట్ అందిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఇంకో మంచి కంటెంట్ తోటి, ఇంకొక యూస్ఫుల్ వీడియోతోటి మిమ్మల్ని మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు మరి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.